తొలి తొలి గులబాట
అదే కదా కదా
ముఖానమేదో తొలకరిస్తుంటే ఒకే మగమాట మీదో మొలకరిస్
కదా
శృతి కలిసే ఉంటే
ఇదే పోదా
జతై ఇలాగే మై మరిచే
కళీలై జతులడిగే జ్వరాలలో
క్షణాలలో
ఎద సొదలే కథ
ఎదగోటిలో చోటిచ్చాగా నీకు
ఏమో గాని అది ఎక్కడుంది మీరేమను
రుజువింకా చూపాలంటావా?
ఏమోనంటే నేనే వెళ్ళి తెచ్చుకుందునా
ఓహో నీ మాటం రెచ్చిపోయినా
అంటే కాదన్నట్ట
వాటం మహజోరుగుంది పోనీ పాపం
అవునన్నట్ట తేల్చకుండా అట్ట నవ్వుతుంటే ఎట్టగమ్మా. ఉత్సాహం
వరవైతే హుడుకే ఉంది మళ్ళీ
కాదంట ఉబలాటం కసిరేస్తే
కావాల్సుంటే వారంతో పని ఉంది. ఉత్తు
పాటన్నది.
బాగున్నదాలన్న మనసు ఉన్నది
వామ్మో ఏం పిల్లది ఎంత
కోడే ఈడన్నది జత వీడేనని ఒట్టేసింది.
ఎక్కడ ఏం చెయ్యాలో నేర్పమన్నది. ఏం సిగ్గుల పురి చెక్కిలి తనకుంది అంది.
కొమ్మకు.
పానుకో, తాగు.
అబ్బా, దీనికి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అసలే ఒట్టి మనిషి కూడా కాదు. ఇందాక ఎంత చెప్పినా వినిపించుకోకుండా పాల బిందెలు మోసుకొచ్చింది. ఇప్పుడు చూడు.
ఏయ్, ఏంటి అల్లరి?
పానుకో లారీకి.
చా నోర్మి, లారీ అంటే లారీ, ఆడికి బంగారం లాంటి పేరుంటాను.
బంగారం లాంటి పేరెందుకు? మా ఆయన్ని బంగారం అనే పిలుస్తాను.
అలాగే పిలు, కానీ నువ్వు గుళ్ళో గొడవ చేయకూడదు.
చెయ్యను బంగారం, కూర్చుంటాను బంగారం.
కుదురుగా కూర్చోవాలి.
కానీ ఒకటి మాత్రం చేస్తాను, మా ఆయన బంగారం అని అందరితో చెప్పొస్తాను బంగారం.
ఏంటది?